గత పాలకుల ఇసుక దోపిడీ వల్లే అన్నమయ్య డ్యాం కొట్టుకుపోయిందని మంత్రి నిమ్మల రామానాయుడు ఆరోపించారు. డ్యాం కొట్టుకుపోవడం వల్ల 41 మంది చనిపోతే మాజీ సీఎం జగన్ కనీసం పరామర్శించలేదని విమర్శించారు. అన్నమయ్య డ్యాం నిర్మాణానికి అంచనాలు రూపొందిస్తున్నట్టు మంత్రి తెలిపారు. అన్నమయ్య జిల్లా రాజంపేటలో జరిగిన సమీక్షా సమావేశంలో పాల్గొన్న ఆయన హంద్రీనీవా ప్రాజెక్టుకు బడ్జెట్లో 3,240 కోట్ల రూపాయలు కేటాయించామని, ఖరీఫ్ మొదలయ్యేలోగా మొదటి దశ పూర్తి చేస్తామని వెల్లడించారు.
అన్నమయ్య ధ్వంసమైంది అని అంటే అది జగన్మోహన్ యొక్క దోపిడీకి, జగన్మోహన్ రెడ్డి యొక్క లూటీకి అన్నమయ్య ప్రాజెక్టు బలైపోయినటువంటి పరిస్థితి. అన్నమయ్య కింద ఏదైతే ఇసుక దోపిడీ లూటీ ఏదైతే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఎన్కో ఏదైతే వైసీపీ అనుసూలు ఏదైతే చేస్తూ ఉన్నారో వాళ్ళ మిషనరీని రక్షించుకోవడానికి వేలాది ట్రాక్టర్లు, లారీలు, జేసీబీలు వాళ్ళ మిషనరీని కాపాడుకోవడానికి, జాగ్రత్త చేసుకోవడానికి అన్నమయ్య గేట్లు ఎత్తకుండా వదలకుండా ఉంచడంతో ఆ పించ నీరంతా కూడా ఒక్కసారి అన్నమయ్య మీదకి రావడంతో అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. ఇంకా ఎంత దురదృష్టం అంటే మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయి దగ్గర దగ్గర 41 మంది ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి పరిస్థితి, గ్రామాలు గ్రామాలు తుడిచిపెట్టుకుపోయినటువంటి పరిస్థితుల్లో కనీసం ఆ రోజు ముఖ్యమంత్రిగా తాడేపల్లి రాజప్రసాదం వదిలి ఒక్క అడుగు కూడా బయటికి పెట్టి వెళ్ళి పలకరించినటువంటి పరిస్థితి లేదు. మీ అందరి ఆశీర్వాదంతో ప్రజాప్రభుత్వం వచ్చింది. అన్నమయ్య ప్రాజెక్టును కూడా పునర్నిర్మాణం చేసేటువంటి క్రమంలో మేము కూడా దాని మీద కూడా దృష్టి పెట్టాం.